Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. మనోహరి అమ్ము ప్రాణాలని ఎలా అయినా డేంజర్లో పెట్టాలి అని ఒక క్రూయల్ ప్లాన్ వేసుకుంటుంది. తన ప్లాన్లో భాగంగానే అమ్ముని, చిట్టి పాపకి డైపర్స్ అయిపోయాయి కాబట్టి అమ్ము నువ్వు వెళ్ళి డైపర్స్ తీసుకురావా అని చెప్పి ఇంకా అలా అమ్ము ఒంటరిగా బయటికి పంపిస్తుంది మనోహరి. అండ్ చెంబాని కూడా ఒక ప్లాన్ చెప్పి అమ్ము వెనకాలే ఫాలో అవ్వమని చెంబాని పంపిస్తుంది. ఇది ఇలా ఉండగా
అమ్ము అలా నడుచుకుంటూ వెళ్తుంటే ఏంటి సౌండ్ వస్తుంది అని చెప్పి వెనక్కి తిరిగి చూస్తుంది. చూసేసరికి అక్కడ భైరవ అనే భయంకరమైన డాగ్ అనేది వెంట పడుతూ ఉంటుంది అమ్ముకి. ఒక్కసారిగా అమ్ము షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈ కుక్క నా వెంట పడుతుంది, వెళ్ళు వెళ్ళు అని ఎంత తరిమినా సరే అది వెళ్లకుండా అలాగే అమ్ము వెంట పడుతూ ఉంటుంది. పాపం అమ్ము పరిగెత్తుతూ పరిగెత్తుతూ ఒక్కసారిగా కింద పడిపోతుంది. ఆ భైరవ అనే డాగ్ అమ్ము దగ్గరికి వస్తుంది. అమ్ము దగ్గరికి వచ్చి కరెక్ట్గా అలా చూడబోతుంటే అప్పుడే అక్కడికి బాగీ వస్తుంది. బాగీ చేతిలో పాప కూడా ఉంటుంది. ఒక్కసారిగా ఇంకా బాగీ అయితే ఆ డాగ్ వైపు కోపంగా చూస్తూ ఉంటే ఆ డాగ్ బాగీ దగ్గర వరకు వస్తుంది. కానీ బాగీ దగ్గరికి వచ్చిన ఆ డాగ్ అయితే అలా ఆ పాపను చూస్తుంది. ఇంకా చిట్టి అరుంధతి చాలా కోపంగా చూస్తూ ఉంటుందన్నమాట ఆ డాగ్ వైపు. ఆ డాగ్ని చూస్తున్నప్పుడు తన దగ్గర ఒక దివ్య తేజస్సు వస్తుంది. దైవాంశ సంభూతురాలైన చిట్టి అరుంధతి బాగీ పాప అయితే ఇంకలా కోపంగా డాగ్ వైపు చూసేసరికి ఒక్కసారిగా డాగ్కి భయం వేస్తుంది. బాగీ కూడా దాన్ని పట్టుకొని ఏయ్ వెళ్ళు అని గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా బాగీని అండ్ పాపని చూసి పారిపోతుంది ఆ భైరవ అనే డాగ్ అయితే. ఇంకా పారిపోయిన తర్వాత పాపం అమ్ము పరిగెత్తుకుంటూ బాగీ దగ్గరికి వస్తుంది. బాగీ మిస్సమ్మ అని చెప్పి పాపం మిస్సమ్మ వైపు చూస్తుంటే అంజు నీకేం కాలేదు కదా అని అడుగుతుంది. లేదు ఏం కాలేదు మిస్సమ్మ, ఇవాళ నువ్వు రాకపోతే నేను ఏమైపోయేదాన్ని, తలుచుకుంటుంటేనే చాలా భయంకరంగా ఉంది మిస్సమ్మ అని ఏడుస్తుంది పాపం అమ్ము. అమ్ము నీకేం కాదు, నేనున్నాను కదా, నీ జీవితంలో నీకు ఎలాంటి డేంజర్ రాకుండా నేను చూసుకుంటాను, నువ్వు నా బాధ్యత. అక్క మీ బాధ్యతను నాకప్ప చెప్పి వెళ్ళింది, అలాంటిది మిమ్మల్ని ప్రాణం పెట్టైనా చూసుకోవడం అది నా బాధ్యత అని పాపం చెప్తారు బాగీ. Thank you miss అమ్మ అని పాపం బాగీని పాపని హక్ చేసుకుంటుంది అమ్ము. ఇంకలా ముగ్గురు కలిసి ఇంటికి వస్తారు. ఇది ఇలా ఉండగా మనోహరి, ఇప్పటికే అమ్ము దెబ్బలతో ఇంటికి రీచ్ అవ్వాలే, ఏ హాస్పిటల్ నుండి కాల్ వస్తుందో, హ్యాపీగా లిఫ్ట్ చేయొచ్చు అని కూర్చొని ఉంటే అక్కడికి బాగి పాప ఆ అమ్ము వస్తారు. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. ఫ్లాష్ బ్యాక్ని గుర్తు చేసుకుంటుంది. పాపని ఎత్తుకుంటుంది కదా మనోహరి, డైపర్స్కి అమ్ముని పంపించి తర్వాత ఏయ్ ఏంటే నేను నిన్నెత్తుకోవడం ఏంటి అని అక్కడే ఉన్న ఉయ్యాల్లో వేసి మనోహరి అక్కడి నుండి రిలాక్సింగ్గా వెళ్ళిపోతుంది. అదే టైంకి బాగి అక్కడికి రావడం, వచ్చి పాపను చూడ్డం, ఇదేంటి పాప ఇక్కడుంది అని నలుగురు పిల్లల దగ్గరికి వెళ్తుంది. నలుగురు పిల్లల్లో ముగ్గురు మాత్రమే ఉంటారు.
అంజు, అమ్ము ఎక్కడా అని అడుగుతారు. ఏమో తెలియదు మిస్సమ్మ అని అంటుంది అంజు. వెంటనే ఆనంద్, మిస్సమ్మ ఇందాక మనోహరి ఆంటీ అమ్ముని బయటికి పంపించారు అని అనేసరికి, ఏంటి అమ్ము ఒంటరిగా బయటికి వెళ్ళిందా, అమ్ముకి ఏం ప్రమాదం జరుగుతుందో అని అలా పాపం పరిగెత్తుకుంటూ పాపను కూడా తన చేత్తోనే ఎత్తుకొని తీసుకు వచ్చేస్తుంది హడావిడిగా బాగి. అలా టైంకి వచ్చి అమ్ముని సేవ్ చేస్తుంది బాగి. ఇదంతా తలుచుకొని మనోహరి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా వెంటనే అలా చూస్తూ ఉంటుంది మనోహరి. అమ్ము నువ్వు జాగ్రత్త, కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వెళ్ళు, నేను నీకు దిష్టి తీస్తాను అని అంటుంది బాగి. వెంటనే చెంబా, అమ్మా మీరు దిష్టి తీయకూడదమ్మా అని అంటారు. ఏ ఎందుకు తీయకూడదు, అయినా నేను నా పాపకి దిష్టి ఖచ్చితంగా తీస్తానని చెప్పి పాపం అలా బాగి అయితే ఐదుగురు పిల్లలకి దిష్టి తీస్తుంది. బాగి చాలా డల్ అయిపోయి అసలు బాగీకి ఏమీ అర్థం కాదు, వాట్స్ the future, అసలు నేనేం చెయ్యాలి అనే విషయాలేమి అర్థం కావన్నమాట బాగీకి. అప్పుడే అమర్ బాగీ దగ్గరికి వస్తారు. బాగీ బాగీ అని పిలుస్తారు. ఒక్కసారిగా బాగీ చూస్తుంది. ఏమండి అని అంటుంది. బాగీ, నాకు ఒక ఇంపార్టెంట్ ఆపరేషన్ ఉంది కాబట్టి 2 days నేను ఇంటికి రావడం కుదరదు. ఇప్పుడు టాస్క్ అసైన్ చేయాలి, సో అందరికీ ఇనిషియేట్ చేయాలి. సిటీలో ఉన్న చాలామంది ఇల్లీగల్ మాఫియాని పోలీస్ పట్టుకోలేకపోతున్నారు, సో మా హెల్ప్ అడిగారు. ఆపరేషన్ దృష్ట్యా నేను అక్కడే ఉండాల్సి వస్తుంది, నువ్వు జాగ్రత్త అని అంటారు. అలాగేనండి అని అంటుంది Baagi. Baagi, are you all right? నువ్వు ఎందుకు చాలా డల్గా ఉన్నావు, అసలు ఏమైంది నీకు అని అడుగుతారు. అంటే అని చెప్పబోతుంటే ఈ విషయం ఎవరికీ తెలియకూడదమ్మా అని పంతులు గారు చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటుందన్నమాట బాగి. ఇంకా పాపం బాగి మాత్రం అలా కూర్చొని పాప దగ్గర కూర్చొని ఆలోచిస్తూ ఉంటే, ఇప్పుడు ఏం చేయాలి, నా దగ్గర ఉన్న పరిష్కారం ఏంటి, నేను ఇల్లు వదిలి వెళ్ళిపోతే తప్ప ఇప్పుడు పరిష్కారం దొరకదు. ఎందుకంటే నలుగురు పిల్లలు క్షేమంగా ఉండాలంటే ఐదో పాపని దూరంగా ఉంచమని చెప్తున్నారు, కరెక్టే. కానీ ఇంత చిన్న వయసులో నేను తన్ని తీసుకుని ఎక్కడికి వెళ్ళను, ఆయనకి ఏమని సమాధానాన్ని చెప్పను అని పాపం బాధపడుతుంది బాగి. ఇదే ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. పిల్లలందరూ హ్యాపీగా స్కూల్కి బయలుదేరి వెళ్ళిపోతారు. పాపం బాగి మాత్రం పిల్లలకేమీ కాకూడదు, వాళ్ళకి ఎలాంటి ప్రమాదం జరగదు కదా, ఒకవేళ జరిగితే ఏం చేయాలి, వాళ్ళని ఎలా చూసుకోవాలి అని పాపం పిల్లల గురించి ఆలోచిస్తూ ఉంటుంది బాగి. అదంతా చూస్తూ మనోహరి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. బాగి, నీలో ఈ టెన్షనే నేను కూడా కావాలనుకుంది, ఇప్పుడు చూడు నేను ఏం చేస్తాను అని ఇంకా వాళ్ళనైతే కోపంగా చూస్తూ ఉంటుంది మనోహరి. రాథోడ్, వాళ్ళని జాగ్రత్తగా తీసుకువెళ్ళు సరేనా అని చెప్పి ఇంకా పిల్లలకి మరీ మరీ చెప్తుంది. అమ్ము నువ్వు జాగ్రత్తగా ఉండాలి సరేనా అని మరీ మరీ చెప్పి బాయ్ చెప్తుంది పాపం బాగి. ఇంకలా బాగి లోపలికి వచ్చి పాప వైపు చూస్తూ, ఇప్పుడు నేనేం చేయాలక్క, నాకేమీ అర్థం కావట్లేదు.
వెళ్తే ఆయన ఒప్పుకోరు, ఉంటే నా వల్ల వాళ్ళకి ప్రమాదం జరగకూడదు. దీనికి సమస్యకి పరిష్కారం ఏంటి ఏంటి అని ఆలోచిస్తుంది పాపం బాగీ. వెంటనే బాగీ అయితే ఇంకా అమర్ కూడా ఇంట్లో ఉన్నారు కాబట్టి పాపం తీసుకొని ఆ దేవాలయానికి, జ్యోతిష్యాలయానికి వెళ్తుంది. ఇంకా జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళి, స్వామి మీరు ప్రమాదం అని చెప్పారు, జాతకంలో ఏదైనా దోషం ఉంటే చూడండి, నేను వాటిని ఖచ్చితంగా నెరవేరుస్తాను. అసలు భవిష్యత్తులో ఏం జరగబోతుందనే నాకు చాలా భయంగా ఉంది అని పాపం బాగి అయితే పాపం తీసుకొని వెళ్ళి అడుగుతుంది. ఇంకా ఆయన మొత్తం ముగ్గు వేసి ఇంకా మొత్తం టెస్ట్ చేస్తాడు. వేసి, అమ్మ అతి దగ్గరలోనే అమృత అనే పాపకి ప్రమాదం ముంచుకొస్తుంది, కాబట్టి వీలైనంత త్వరగా నువ్వు అనుకున్నది చేయాలి, ఇంటి నుండి బయటికి వెళ్ళాలి అని ఇంకా గురూజీ అయితే చెప్తారు. వెంటనే ఇంకా పాపం బాగి అలా కన్నీళ్ళు తుడుచుకుంటూ పాప వైపు చూసి, లేదు వెళ్ళిపోవాల్సిందే, ఖచ్చితంగా వెళ్ళిపోవాల్సిందే అని ఇంకా డిసైడ్ అయ్యి తన లగేజ్ అంతా ప్యాక్ చేసుకుంటుందన్నమాట బాగి. ఇదంతా చూస్తూ అరుంధతి పాపం మనసులో అనుకుంటుంది, చిట్టి అరుంధతి, అయ్యో అమ్మని ఎలా చెప్పాలి, అమ్మకి ఎలా ఈ విషయాలు తెలిసేలా చేయాలి, అమ్మ మోసపోతుందే, ఇప్పుడు అమ్మని ఇంట్లోండి వెళ్లకుండా ఎలా అయినా ఆపాలి, ఇదంతా ఎవరో చేసిన కుట్రే అని ఖచ్చితంగా అమ్మకి తెలియాలి అని చిట్టి పాప మనసులో అనుకుంటుంది. అదే టైంకి ఇంకా యమధర్మరాజు విచిత్రగుప్త కూడా పైనుండి చూస్తూ ఉంటారు. ప్రభు, ఏమిటి ప్రభు ఇది? ఆ బాలిక తమ పిల్ల పిచ్చుకలతో సంతోషంగా గడుపును అనుకుంటే ఇలా దూరం చేస్తున్నారేంటి ప్రభు అని అడుగుతారు. విచిత్ర, దేనికైనా ఒక అర్థం పరమార్థం ఉంటుంది. ఇలా జరుగుతుంది కాబట్టి దీనిలో కూడా ఏదో ఒక అంతరార్థం ఉండును, అది వచ్చేంత వరకు మనం వేచి చూడాలి అని గట్టిగా చెప్తారు. ఇంకా వెంటనే విచిత్రగుప్త, లేదు ప్రభు, నా సహోదరి మళ్ళీ తన పిల్ల పిచ్చుకలకి దూరం అవుతుంటే నేను చూడలేకపోతున్నాను, కాబట్టి నేను ఖచ్చితముగా ఈ నిజాన్ని ఆ బాలికకి తెలియచేసేదా అని అంటారు. విచిత్ర అని అంటారు. ధూమ్తత అని అనేసరికి చిత్రగుప్త కిందకి వెళ్తారు. ఒక్కసారిగా యమధర్మరాజు, విచిత్ర నా మాట నీవు వినలేదు కదూ అని ఇంకేమీ చేయలేక యమధర్మరాజు అయితే అక్కడి నుండి వెళ్ళిపోతారు. విచిత్రగుప్త ఇంకా ఒక స్వామీజీ రూపంలో ఒక స్వామీజీలా పెద్ద గెడ్డం పెంచుకొని వస్తారనమాట బాగి వాళ్ళ ఇంటికి. బాగి అప్పుడే ఇంకా లగేజ్ సర్దుకొని పాపం బయటికి వెళ్ళాలి అనుకుంటే అదే టైంలో అలా ఇంకా వస్తారనమాట వెంటనే స్వామీజీ రూపంలో విచిత్రగుప్త. తల్లి ఆగుము అని అంటారు. ఒక్కసారిగా ఆగుతుంది బాగి. స్వామి మీరు అని అంటుంది. ఏమిటి తల్లి, నీ పిల్ల పిచ్చుకల సంతోషము కోసము నీవు నీ జీవితాన్ని త్యాగం చేయాలనుకుంటున్నావా? నీవు నీ పిల్ల పిచ్చుకతో కలిసి ఈ ఇంటిని శాశ్వతంగా వీడి వెళ్ళాలి అనుకుంటున్నావా అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది బాగి. ఈ విషయం మీకెలా తెలుసు అని అడుగుతుంది. అన్నీ తెలుసు తల్లి, జరిగింది తెలుసు, జరుగుతున్నది తెలుసు, జరగబోయింది కూడా తెలుసు. కానీ దైవత్వం పేరుతో ముసుగు వేసుకొని నీచానికి దిగజారుతున్న, డబ్బు కోసం ఏదైనా చేస్తున్న కొంతమంది మనుషులు ఉన్నారని నీకే తెలియదు బాలిక అని అంటారు విచిత్రగుప్త. ఒక్కసారిగా ఇంకా బాగి అలా షాక్లో ఉండిపోతుంది. అంటే మీరేం మాట్లాడుతున్నారు అని అంటుంది. చెప్పేదా ధూమ్ తత అని చూపించగానే క్లియర్గా ఆ పంతులు గారితో మనోహరి మాట్లాడిన మాటలు, ఎలా అయినా మనోహరి బాగి ఇంటి నుండి బయటికి వెళ్ళిపోవాలి అని వేసిన ప్లాను ఇదంతా క్లియర్గా కనబడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది బాగి. అంటే అని అంటుంది. అవును బాలిక, నీవనుకుంటున్నది నిజము. నిన్ను ఖచ్చితంగా బయటికి తీసుకువెళ్ళాలని, నిన్ను ఇంటి నుండి శాశ్వతంగా పంపించేయాలని ఇదంతా చేస్తుంది అని గట్టిగా చెప్తారు విచిత్రగుప్త స్వామీజీ రూపంలో. ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుందన్నమాట బాగి. అంటే నా వెనక ఇంత కుట్ర జరుగుతుందా? నా ఐదుగురు పిల్లల్ని ప్రశాంతంగా ఉండనివ్వకుండా కావాలనే ఇదంతా చేస్తుందా మనోహరి? ఇప్పుడు చూడు ఆ మనోహరిని ఏం చేస్తాను అని ఇంకా గట్టిగా ఫిక్స్ అవుతుంది బాగి. ఇదంతా చేస్తున్న మనోహరికి నేను తగిన గుణపాఠం చెప్తాను. స్వామి చాలా thanks, మీరు నా కళ్ళు తెరిపించుండకపోతే నేను నా పాపను తీసుకొని ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోయేదాన్ని అని అంటుంది. అవును బాలిక, నీ కళ్ళు తెరిపించుటకే కదా నేను వచ్చాను, విజయోస్తు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారనమాట. ఇంకా విచిత్రగుప్త వెంటనే ఇంకా అలా ఆ బాగి అయితే ఎప్పుడెప్పుడు మనోహరి ఇంటికి వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటుంది. అదే టైంకి మనోహరి ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చి చూసేసరికి బాగి కాళ్ళ మీద కాలు వేసుకొని దర్జాగా కూర్చుంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మనోహరి. ఏంటి ఇది ఇలా కూర్చుంది, అయినా ఇదంతా ఏంటో నాకేం అర్థం కావట్లేదు అని వెళ్ళబోతుంటే ఏయ్ మనోహరి అని పిలుస్తుంది బాగి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మనోహరి. ఏంటి బాగి అలా పిలుస్తున్నావు అని అడుగుతారు. నిన్ను అలా పిలవకపోతే ఎలా పిలవాలి? హో గుంటనక్క మనోహరి అనా, లేకపోతే మనుషుల ప్రాణాలు తీసే మనోహరి అనా, లేకపోతే నీచపు బుద్ధి మనోహరి అనా, లేకపోతే 6 నెలల పసిపాపని వదిలి వేరే ఒక మగవాడి కోసం నీ ఫ్యామిలీని వదులుకొని వచ్చిన నీచపు బుద్ధి మనోహరినా అని అంటుంది బాగి. ఏయ్ బాగి, ఊరుకుంటున్నాను కదా అని ఎక్కువగా మాట్లాడుతున్నావు. నా జీవితంలో కమర్ ముందొచ్చాడు, అరుంధతి లాక్కుంది అని అంటారు. చూడు, స్వర్గంలో పెళ్ళిళ్ళు రాసి పెడతాయి. ఎవరికి పెళ్లి జరగాలనుంటే వాళ్ళకే పెళ్లి జరుగుతుంది. నీకు జరగాలని రాసిపెట్టలేదు కాబట్టి నీకు రణ్వీర్తో జరిగింది. అలా అని వెళ్ళిపోకుండా ఇంకా కావాలని మా ఫ్యామిలీలో కలతలు సృష్టించాలనుకుంటున్నావు కదా, సరే నువ్వెంత సృష్టించాలనుకున్నా అది ఎప్పటికీ అవ్వదని నీకు తెలియాలి కదా మనోహరి. ఇప్పుడు రేపు నీకు ఒక పెద్ద సర్ప్రైజ్ ఉంటుంది. ఆ సర్ప్రైజ్ చూశాక అప్పుడు నిన్ను ఇంట్లో నుండి హ్యాపీగా సాగనంపుతా అని చెప్పి ఇంకా అలా బాగి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది మనోహరి. ఏంటి ఈ బాగి ఏదైనా ప్లాన్ వేస్తుందా? ఏం ప్లాన్ వేస్తుంది? రేపు అసలే అమర్ ఇంటికి వచ్చేస్తాడు. ఒకవేళ బాగీకి ఏదైనా సాక్ష్యం దొరికిందా, నా గురించి చెప్పేయాలనుకుంటుందా అని మనోహరి టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడే కరెక్ట్గా మార్నింగ్ అవుతుంది. ఇంకా అలా అమర్ ఇంటికి రీచ్ అవుతాడు. బాగి ఏమండి మిమ్మల్ని కలవడానికి వాళ్ళు ఒక పర్సన్ వస్తానన్నారనేసరికి చూస్తే అక్కడ రణ్వీర్. ఒక్కసారిగా షాక్ అవుతాడు అమర్. ఏంటి రణ్వీరా అని చెప్పి చూస్తూ ఉంటే అమరేంద్ర అని రణ్వీర్ అమర్ కాలు పట్టుకుంటాడు. అమరేంద్ర, మనోహరి నా భార్య, ఇన్నాళ్ళు ఈ నిజం నీకు దాచిపెట్టి చెప్పనందుకు ఒక బలమైన కారణం ఉంది. కానీ ఇప్పుడు నేనేంటో నేను తెలుసుకున్నాను. పశ్చాత్తాపాన్ని నేను పొందుతున్నాను. నా భార్యని నేను తీసుకువెళ్ళడానికే వచ్చాను అని చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మనోహరి. ఇంకా బాగి ఇచ్చిన జలక్కి మనోహరికైతే బాగా ఇంకా ఏం చేయాలో అర్థం కాని సతమతమై అలా షాక్లో ఉండిపోతుంది.
ఇంకా అమర్ అయితే అలా షాక్లో ఉండి మనోహరి వైపు చూస్తారు. అమర్ అది కాదు అని చెప్పేలోపు మనోహరి ఇంకా నువ్వేమీ మాట్లాడొద్దు. రణ్వీర్ సాక్ష్యాలతో సహా నువ్వే తన భార్యవని చూపించిన తర్వాత కూడా నువ్వు మాట్లాడడంలో అర్థం లేదు. నీకు రణ్వీర్కి మధ్యలో ఏ గొడవలు జరిగాయో నాకు తెలీదు. కానీ భార్యాభర్తల బంధం అనేది చాలా పవిత్రమైనది. ఎప్పుడూ అది విడిపోకూడంది. చావు తప్ప ఏది వేరు చేయకూడదు. కాబట్టి నువ్వు రణ్వీర్కి భార్యగా ఉండడమే కరెక్ట్ మనోహరి అని అంటారు అమర్. అమర్ అది కాదు అమర్ అని అంటుంది. ఇంకా రణ్వీర్, అమరేంద్ర నేను నిజం చెప్తున్నాను, మనోహరిని బాగా చూసుకుంటాను అని అనేసరికి రణ్వీర్ దగ్గరికి వస్తారు అమర్. మనోహరి చెయ్యి రణ్వీర్ చేతిలో పెట్టి, చూడు రణ్వీర్, ఇప్పుడు మనోహరికి ఎవరూ లేరని, తను ఒక అనాథ అని ఆరు తనకి ఒక బెస్ట్ ఫ్రెండ్లా, తన ఫ్యామిలీ మెంబర్లా మా ఫ్యామిలీలో మనోహరిని చేర్చింది. కాబట్టి ఒక ఫ్యామిలీ మెంబర్గా చెప్తున్నాను, మనోహరిని నువ్వు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, సరేనా? ఇవే అప్పగింతలు అనుకోండి. మనోహరి నువ్వు ఇంకా రణ్వీర్తో బయలుదేరు, రణ్వీర్కి భార్యగా ఉండు అని చెప్పి ఇంకా అలా మనోహరిని పంపించేస్తానమాట అమర్. ఇంకా అలా లగేజ్ సర్దుకొని మనోహరి వెళ్ళిపోతుంటే చాలా హ్యాపీగా చూస్తుంది బాగి. అప్పుడే బాగి చేతిలో ఉన్న చిట్టి అరుంధతి బాయ్ చెప్తూ ఉంటుంది మనోహరికి. అది కరెక్ట్ సెండ్ ఆఫ్ ఇస్తున్నావు చిట్టి తల్లి, బాయ్ చెప్పు మనోహరి ఆంటీకి అని చెప్పి అలా బాగి చూస్తూ ఉంటుందన్నమాట మనోహరి వైపు. ఇంకా మనోహరి ఏమీ చెయ్యలేక రణ్వీర్తో అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.